హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నా వీడియోస్ అయితే మీరు అందరూ చూస్తున్నారు. మీ అందరికీ అయితే very very thank you friends. నేను
శశి ఫోన్ ఇవ్వమ్మా.
ఇప్పుడు మాట్లాడే టాపిక్ అయితే ఇది కొంతమందికి అయితే యూస్ అవుతుందని అయితే నేను చెప్తున్నాను.
శశి ఫోన్ ఇవ్వమ్మా. అయిపోయాయి.
అది ఎట్లా అంటే చెప్పేది,
ఫోన్ చెల్లికి ఫోన్ చేసి చెప్పు.
మన మొబైలు పోతుంది కదా, కానీ నేనైతే మీకైతే ఒకటే చెప్తున్నాను, మీరు సెకండ్ హ్యాండిల్ మొబైల్స్ అయితే కొనకండి.
ఫోన్ చెల్లికి ఫోన్ చేసి చెప్పు. లైవ్లో ఫోన్ మౌని చెల్లికి లైవ్లో.
మీరు కొనుక్కునేటప్పుడు ఎట్లా ఉండాలంటే దానికి సంబంధించిన ఒకవేళ సెకండ్ హ్యాండ్ మొబైల్ కొన్నా, హాయ్ కార్తిక్ బెస్ట్ ఫ్రెండ్ అని పంపించాడు విజయ్ అనుకుంటా. అయితే మొబైల్ ఇప్పుడు ఎట్లా అంటే నేను చెప్పేది, ఇప్పుడు మొబైలు మనం తీసుకుంటాం కదా, ఒకవేళ షాప్లో కొన్నప్పుడు ఈఎంఐ బాక్స్ ఉంటుంది కదా, దాన్ని ఖచ్చితంగా మీరు దాచుకోండి. లేకపోతే ఆ నెంబర్ మీరు దేంట్లోనైనా నోట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ కొత్త మొబైల్ కొనుక్కోపోతే, హాయ్ విజయ్, ఒకవేళ మనం కొత్త మొబైల్ కొనుక్కోకపోతే సెకండ్ హ్యాండ్లో మనం మొబైల్ కొనుక్కున్నా దానికి కూడా మీరు ఈఎంఐ నెంబర్ అడగండి. మీరు ఇప్పుడు వేరే ఎవరైనా వస్తారు, ఒక 30,000 అట్లా ఉంటుంది ఫోను, వచ్చి కొంచెం ఇట్లా మా పరిస్థితి బాగోలేదు, ఒక 5,000కి ఇచ్చేస్తాం, 3,000కి ఇచ్చేస్తాము ఇట్లా అంటారు. వాళ్ళని మీరు నమ్మకండి. ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే మీరు వాళ్ళని అడగండి, దీనికి సంబంధించిన ఐఎంఐ నెంబర్ ఉంటుంది, అది తీసుకొచ్చి మాకు ఇవ్వండి, ఇస్తే మేము ఫోన్ బాక్స్ ఎట్లా వచ్చిందో అది ఇవ్వండి, లేకపోతే బిల్లు నెంబర్ ఇవ్వండి, దాన్ని చూసి మేము రిసిప్ట్ చూసి కొనుక్కుంటాము. అంతేకాని ఇలాగా మీరు తెస్తే మేము కొనుక్కోమని చెప్పండి. Thank you Karthik అలా చెప్పండి. ఎందుకంటే
లైవ్ పోతున్నావా?
ఇప్పుడు ఇట్లనే ఫేక్ ఫోన్స్ కొనుక్కుంటున్నారు చాలామంది. కొనుక్కొని ఏం చేస్తున్నారంటే
మౌని చెల్లికి ఫోన్ చేసి.
ఇట్లా ఏం చేస్తున్నారు, ఫోన్లు కొనుక్కుంటున్నారు, కొనుక్కొని సిమ్ వేసుకుంటున్నారు వాళ్ళు అందులోని. ఒకవేళ ఐఎంఐ నెంబరు ఉన్నోళ్ళు ఉంటారు కదా. ఫ్రెండ్ ఫాలోవర్ ఇండియా, హాయ్ అండి. ఇప్పుడు వాళ్ళు సిమ్ వేసుకుంటాం కదా, ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర మొబైల్ ఉంటుంది, మనం కొనుక్కుంటాం, మనం సిమ్ వేసుకుంటాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోన్లు పోగొట్టుకునే వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే హాయ్ అండి. బాగున్నారా అండి రాజు గారు? దానివల్ల ఏమవుతుందంటే ఫోను సిమ్ వేయగానే వాళ్ళు ఏం చేస్తున్నారు, పోలీసులు ట్రాప్లో పెడుతున్నారు. పెట్టినప్పుడు అది ఏ ఏరియా నుంచి వస్తుంది, ఏంటి అని వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది.
లొకేషన్
ఎందుకంటే వాళ్ళు చేసే హాయ్ అండి, బాగున్నారండి రామారావు సాయి. అయితే నోటిఫికేషన్ రావడం వల్ల వాళ్ళు ఎక్కడున్నా కూడా దాన్ని పట్టుకొని ట్రాప్ చేసి
లొకేషన్ వస్తుంది.
వాళ్ళు పట్టేసుకుంటున్నారు. ఎందుకనంటే అవి దొంగ ఫోన్లు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ట్రాప్ చేస్తున్నారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీరు మొబైల్ కొనుక్కునేటప్పుడు bill receipt first one. Second Prabhakar hi అండి, నాగరాజు హలో అండి. అయితే మొబైలు కొనుక్కున్నప్పుడు మీరు ఖచ్చితంగా బిల్లు రిసిప్ట్ అనేది అయితే తీసుకోండి.
అంటే సెక్యూర్గా ఉండాలంటే
హాయ్ అండి. అయితే నెక్స్ట్ ఏంటంటే వేరే వాళ్ళ మాటలిని అక్కడ ఒక 2000కి ఇక్కడ ఒక 3000కి వస్తుంది కదా, మనకి తక్కువలో మొబైల్ వస్తుందని ఈ పొరపాటు అయితే మీరు చేయకండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, మా మొబైల్ కూడా ఏమైందంటే ఇట్లానే 22,000 పెట్టి మేము తీసుకున్నాం. తీసుకుంటే ఇట్లా నైట్ ఎండాకాలంలో అట్లా బయట చల్లగాలికి అట్లా పడుకుంటే నైట్కి నైటు దాన్ని మాయం చేసేసారు. ఒక్కటే ఈఎంఐ కట్టాము. చాలా బాధపడ్డాము. ఎంత బాధపడ్డామంటే అసలు అంటే కొత్త మొబైల్, ఇంకా దాన్ని మనం ఏం చూడలేదు. Hi Jakka Nagaraju, okay subscribe madam. Okay అండి, thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, డబల్ టాప్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు మీకు వెరీ వెరీ thank you. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కొంతమందికైనా షేర్ అవుతుంది, మంచిగా వాళ్ళకి ఇంప్రూవ్ అవుతారని నేను చెప్తున్నా. అయితే మొబైల్ పోయింది, కేసు పెట్టేసాము, 2 years అయిపోయింది, దాన్ని ఇంక అట్లా వదిలేసాం. ఇంకా అది దొరకదేమో అనుకున్నాం. అనుకొని వేరే మొబైల్ కొనుక్కున్నాం. 2 years అయిన తర్వాత, హాయ్, 2 years అయిన తర్వాత మాకు మొబైల్ దొరికింది. అలాగే ఎవరి దగ్గరైనా ఫోన్లు చాలామంది దొబ్బేస్తారు బస్సులో. మేము మొబైల్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు 100 మెంబర్స్ వచ్చారు. వాళ్ళని నేను అడిగాను, ఎట్లా పోయిందండి మీ మొబైల్ అని అడిగితే, హాయ్ అండి, ఎట్లా పోయిందని అడిగితే ఒకళ్ళు బస్సులో పోగొట్టుకున్నారంట, ఒకళ్ళేమో కాలేజీలో పోగొట్టుకున్నారంట, ఒకళ్ళు ఆటోలో పోగొట్టుకున్నారంట, ఒకళ్ళేమో ట్రైన్లో పోగొట్టుకున్నాము, ఒకరేమో పెళ్లి దగ్గర ఫంక్షన్లోని ఇట్లా చెప్పారు మాకు. మరి వాళ్ళు పోగొట్టుకునే ప్లేసులు ఒక్కో దగ్గర పోగొట్టుకున్నారు, కానీ వాళ్ళకి మరి ఎట్లా ఇచ్చారు మొబైళ్ళు? మీరు చెప్పండి. నేను చెప్తున్నా, ఐఎంఐ నెంబర్ ద్వారా మొబైలు ట్రాప్ చేసి వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ ఎక్కడైతే ఉందో అదైతే పట్టుకుంటారు. ఇది 100% కన్ఫాము.
కానీ మీకు నేను చెప్పేది ఏంటంటే సెకండ్ హ్యాండ్ మొబైల్ కొన్నా ఐఎంఐ నెంబర్ అడగండి. ఫస్ట్ మొబైల్ కొన్నప్పుడు మీకు బాక్స్తో వస్తుంది,
ఆ నెంబర్ చెప్పండి. స్టార్.
నెంబర్ వస్తుంది. అది ఒకవేళ మన ఫ్యామిలీ వాళ్ళ దగ్గర, ఒకవేళ మన వాళ్ళ దగ్గర మన ఫోనే అని మనకు ఒకవేళ డౌట్ వచ్చింది అనుకోండి, మనం ఏం చేయాలంటే నేను చెప్పే ట్రిప్పు, వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ మనదే, అది మనకు తెలుసు.
#06#. #06#.
కానీ దాన్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి మనం
మొన్న రాసిమన్.
చెప్పండి? ఇప్పుడు వాళ్ళు మన దగ్గర ఉంటాయి కదా ఫొటోస్, గూగుల్ మొత్తం డిలీట్ చేపిస్తారు తీసుకెళ్ళి. ఆ డిలీట్ చేయించడం వల్ల ఏమవుతుంది చెప్పండి? మొత్తం పోతాయి ఫొటోస్, రీసెట్ కొట్టేస్తారు. కానీ ఏది రీసెట్ కొట్టినా ఏం జరిగినా అందులో ఉన్న ఐఎంఐ నెంబర్ని అయితే ఎవరు మార్చలేరు. కాబట్టి మన ఫోనే వాళ్ళు వాడుతున్నారు, మనకి డౌట్ వచ్చింది, మనకు కొంచెం అనుమానంగా ఉంది అని మనం తెలుసుకోవాలంటే వాళ్ళ దగ్గర మన మొబైల్ ఉందనుకోండి, దాన్ని మనం తీసుకొని, నేను ఇప్పుడు ఒక నెంబర్ చెప్తాను. అది ఏంటంటే ఒకసారి నేను నోట్ చేసుకున్నాను ఆ నెంబరు.
స్టార్.
స్టార్ గుర్తుపెట్టుకోండి, *#06# కొట్టండి. ఒకసారి మళ్ళీ వినండి, *#06# అని కొట్టండి. కొట్టినప్పుడు మన దగ్గర ఉన్న ఐఎంఐ బాక్స్ నెంబరు ఆ మొబైల్లో కానీ వచ్చి ఉంటే మన ఫోనే అని మనం తీసుకోవచ్చు. అదనమాట నేను చెప్పే ట్రిప్పు. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే నాకు మా విషయంలో జరిగింది మొబైల్ పొరపాటు కాబట్టి చెప్తున్నా. మీరు మొబైల్ పోయిన వాళ్ళందరూ మీరు కంపల్సరీ పిఎస్కి వెళ్ళి మీరు పెట్టుకోండి కేసు అయితే. ఎందుకు పెట్టుకోమంటున్నానంటే మీ దగ్గర ఉంటుంది కదా బాక్సు, దాని మీద నెంబర్ ఉంటుంది కదా, అదైతే తీసుకెళ్ళి పెట్టుకోండి.
లైవ్లో ఆ నెంబర్ లైవ్లో నెంబర్.
అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చెప్తున్నాను, అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ మొబైల్ మీరు దొరికించుకోవచ్చు. అంతేగాని 2000కి వస్తుంది, 1000 రూపాయలకి వస్తుంది, 1500కి వస్తుంది, మనకేమంత బాధ ఏం లేదు, సిమ్ వేసేసుకుందాం అనుకునే వాళ్ళు కంపల్సరీ లాస్ అవుతారు. ఇప్పుడు నేను వాడే మొబైల్ 22,000 ఇది. దీన్ని మా దగ్గర ఒకరు కొట్టేసి దీన్ని హెచ్వైడిలోని 5,000కి అమ్మేశారు. 2 years అయింది పోయి, మొన్న రీసెంట్గా ఒక 4 months back అమ్మేశారు. పాపం మా కొనుక్కునే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, ఒక చిన్న సిమ్ తీసుకొని మొబైల్లో వేసుకున్నారు. వాళ్ళు వేసుకోగానే వెంటనే పిఎస్ పోలీసు వాళ్ళకి ట్రాప్కి ఎక్కడ ఏరియా నుంచి వాళ్ళు వాడుతున్నారని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. అది మామూలు వాళ్ళకి ఉండదు, గవర్నమెంట్లో జాబ్ చేసే వాళ్ళకి కొన్ని కోడ్స్ ఉంటాయి అన్నమాట. అవి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ట్రాప్ చేసి మా మొబైల్ పట్టుకొని మా ఐఎంఐ నెంబర్ కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళు వచ్చి ఇచ్చారన్నమాట. అలాగా నేను చెప్పేది ఏంటంటే కేస్ మాత్రం పెట్టండి.
పోలీస్
పోయింది కదా మొబైల్ దొరకదని అయితే మీరు అనుకోవద్దు. 2 ఇయర్స్ వెయిట్ చేశాను, దొరికింది. 100% దొరుకుతుంది.
తెలియదు దొరకదు.
ఇది మాత్రానికి మీరు అర్థం చేసుకోండి. నేను లైవ్ ఎక్కడి నుంచి చేస్తున్నానని నాకు మెసేజ్ పెడుతున్నారు. నేనైతే రాజమండ్రి నుంచి లైవ్ చేస్తున్నానండి. ఈ లైవ్ ఏంటంటే మొబైల్ పోగొట్టుకునే వాళ్ళు దొరికించుకునేది ఎలాగా అని ఒకటి. సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనుక్కునే వాళ్ళు ఎట్లాంటి మొబైల్ కొనుక్కోవాలి, ఎవరి దగ్గర కొనుక్కోవాలి, దానికి సంబంధించిన పేపర్స్ మనం తెచ్చుకోవాలి, వాళ్ళని అడగాలి, ఎవరు అమ్మితే వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవద్దు. ఇది సెకండ్ అనమాట నేను చెప్పేది. నా వీడియోస్ అయితే చూస్తున్నారు, అందరికీ వెరీ వెరీ thank you అండి. ఇంకా ఏముంది ఫ్రెండ్స్, నా నేమ్ వచ్చి Anu's Vlogs అండి. నాకైతే లైక్ చేయాలనుకుంటే ఫోన్ని డబల్ ట్యాప్ చేయండి, నాకు ఒక లైక్ వస్తుంది. నా ఇన్ఫర్మేషన్ మీకైతే నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకు ముందులా లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రెండ్ మారింది, కంప్యూటర్స్ వచ్చాయి, చాలా అనమాట డెవలప్ అయింది. కాబట్టి మీరందరూ అయితే ఇది తెలుసుకోండి. మనము ఏదైనా చెప్తున్నామంటే మన లైఫ్లో జరిగే అనుభవాన్ని బట్టి మనం చెప్తాం, అంతేగాని ఎక్కడో నాలుగు ముక్కలు వినేసి మనం లైవ్లో చెప్పాలంటే అది చెప్పలేము. ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు పిఎస్ నుంచి మాకు కాల్ చేసి మొబైల్ ఇచ్చినప్పుడు కూడా మా సార్ వాళ్ళైతే మా దగ్గర నుంచి 1 రూపీ కూడా తీసుకోలేరు, మాది మాకు ఫ్రీగా అందించారు. కానీ వాళ్ళైతే చాలా కష్టపడ్డారు. వాళ్ళు ట్రాప్ చేసే విషయంలో కానీ, వాళ్ళు పాపం కష్టపడి మొబైల్ పట్టుకొని అది కొత్తగూడెం వరకు తీసుకొచ్చి చాలా అన్నమాట. చాలా కష్టపడ్డారు. అందుకే నాకైతే ఈ విషయాన్ని బట్టి అయితే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి న్యాయం జరిగినప్పుడే కదా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు అన్యాయం జరిగింది అనుకోండి, ఎవరి మీద మనకు నమ్మకం ఉండదు. కానీ మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంత టయానికి మనకి న్యాయం జరిగినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. మనం కొత్త ఫోన్ కొనుక్కునే దానికంటే మన పోయిన ఫోన్ దొరికినప్పుడు ఉన్న హ్యాపీ చాలా హ్యాపీ అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ మొబైల్ దొరికిన కాడ నుంచి నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. I'm so happy. చక్కగా నేను రీల్స్ నెక్స్ట్ మంచిగా అందరికి అర్థమయ్యేలాగా ఇంట్లో వంటలు చేసుకునేవి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఏం తింటే మనకి ఆరోగ్యానికి హెల్త్ బాగుంటుంది. హాయ్ అత్త. హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? అందరు ఎలా ఉన్నారు? అవన్నీ అయితే నేనైతే చెప్తున్నా మీ అందరికీ. ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర ఉన్న టాలెంట్ మన దగ్గర పెట్టుకోకూడదు, 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి మన మాటలు. అలాగా నేను చెప్పే విషయాలు ఏంటంటే, సూపర్ అత్త, thank you. ఎలా ఉన్నారు మమ్మీ వాళ్ళందరూ బాగున్నారా? హాయ్.
Hi, how are you? అదనమాట. మొన్న కూడా నేను చెప్పాను 10th class పిల్లలకి ఆల్ the best. మీరేం భయపడొద్దు. మీరు కన్ఫామ్‌గా పాస్ అవుతారు. ఒక్క నెల ఎగ్జామ్ ఉంది. మీరైతే ఖచ్చితంగా మీ ఫోకస్ అంతా కూడా మీరు స్టడీ మీద పెట్టండని వాళ్ళకి జెప్పాను. వాళ్ళు ఆల్రెడీ పెడతారు. కానీ మనం చెప్పే విషయాలు ఎట్లా ఉండాలంటే కొంచెం వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టుగా ఉండాలి. హాయ్ అందరూ సూపరా? ఎక్కడి నుంచి చేస్తున్నావు ప్రవీణ్? ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడున్నావు? ఏ ఊర్లో ఉన్నావు నువ్వు? అట్లా అనమాట. హాయ్ ఆంటీ, ప్లీజ్ కార్తీక్‌ని చెప్పేయండి ఆంటీ. ఆ! మేము ఓకే. బావున్నాము. మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ రాజమండ్రిలోనైతే ఉంటున్నాము. ఈ రాజమండ్రి వచ్చినంక నా లైఫ్ అయితే చాలా మారింది. నేను రాజమండ్రికి చాలా హ్యాండ్స్ అప్ చెప్తున్నా. ఎందుకంటే ఎట్లా ఉండాలో అర్థమైంది ఇక్కడికొచ్చినప్పుడు. ఎట్లా ఉండాలి? మన జీవితం ఎట్లా మలుచుకోవాలి? మన పిల్లలకి మనం ఎట్లాగా వాళ్ళకి మనం ఎట్లా అందించాలి ఏదైనా. ఆ! పేరెంట్స్ పిల్లల్ని ఎట్లా చూసుకోవాలి? చాలా చాలా నేర్చుకున్నాను. టైలరింగ్ కూడా నేర్చుకుంటున్నా. బ్లౌజులు కూడా కుడుతున్నా. ఆ! అట్లా ఉంటదనమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పేది, నేను నా టాపిక్ ఏంటంటే నా వల్ల 10 మంది బాధపడకూడదు. వాళ్ళ వల్ల నేను బాధపడకూడదు. నాకైతే మంచి కామెంట్సే పెడుతున్నారు ఇప్పటి వరకైతే. ఓకే ప్రవీణ్, ఫ్యామిలీ చాలా బాగుంది. పెద్ద అబ్బాయి అయితే 10th ఇప్పుడు ఎగ్జామ్స్ హాస్టల్లో ఉన్నాడు. వాడి కోసం కొంచెం ప్రేయర్ చేయండి మీరైతే. అందరం ఓకే బాగున్నాము. ఈసారి భద్రాచలం వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తాము. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చినాక కొంచెం ఫ్రెష్ అయ్యి ట్యూషన్కి వెళ్తారు. వాళ్ళు ఎట్లా ట్యూషన్కి వెళ్ళారు, స్కూల్ దగ్గరికి వెళ్ళారులే, ఇక వాళ్ళకన్నీ వస్తాయిలే, మనం ఏంట్లే వాళ్ళకి పట్టించుకునేది, మనం మనీ ఇచ్చి ట్యూషన్ పెట్టిస్తున్నాం కదా అనుకుంటాం. కానీ వాళ్ళ పట్ల కూడా పేరెంట్స్ కేర్ తీసుకోవాలి. వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళ స్కూల్లో పరిస్థితులు ఏంటి, అవి కూడా ఒక మదర్ అనేవాళ్ళు ఖచ్చితంగా అవి కూడా పట్టించుకోవాలి పిల్లల్ని. హస్బెండ్ ఉంటారు, డ్యూటీకో ఫ్రమ్ వర్క్కో దేనికో వెళ్ళొస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎట్లా ఉందయ్యా వర్క్లో, ఏం చేస్తున్నావు ఏంటని వాళ్ళకు ఒక ఛాయ్ ఇచ్చి కొంచెం వాళ్ళని పలకరించి వాళ్ళ కష్టం ఏంటన్నది తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వైఫ్ ఇలా చెయ్యాలి. చేసినప్పుడు వాళ్ళకు కూడా మన వైఫ్ లేకపోతే మన మమ్మీ చాలా కేర్ తీసుకుంటుంది మన కోసమని వాళ్ళకి కొంచెం ఆ కష్టం అంతా మర్చిపోతా ఉంటారు. ఎందుకంటే మనం వాళ్ళని పట్టించుకుంటున్నాం కాబట్టి. అలాగే నేను కూడా చాలా వర్క్స్‌కెళ్ళాను. చాలా చోట్ల వర్క్ చేశాను. కానీ నేనేమనుకుంటున్నానంటే నా పిల్లలకి ఖచ్చితంగా మంచి లైఫ్ అందించాలి. మంచి లైఫ్ అందించాలంటే ఏం కావాలి? మనీ కావాలి. ట్యూషన్‌కెళ్ళినా మనం మనీ, మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి మనకు మనీనే కావాలి. మనీ లేకుండా ఏ పని అయితే అవ్వదు 100%. కనీసం మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా మనీ ఇంపార్టెంట్. ఎందుకంటే పుట్టినప్పుడు హాస్పిటల్‌లో మనీ. చనిపోయినప్పుడు ఆఖరికి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు కూడా మనీ. మనీ లేకుండా శ్మశానంలో కూడా తీసుకోరు. కాబట్టి మనీ ఇంపార్టెంట్. కానీ దాన్నెలా సంపాదించాలంటే కష్టపడి సంపాదించాలి. న్యాయంగా సంపాదించాలి. అలా న్యాయంగా సంపాదించడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ ఉండవు. మనం కష్టపడిన ప్రతి రూపాయి పైనున్న దేవుడు చూస్తాడు. చూసి దాన్ని వేస్ట్‌గా పోనివ్వడు. అదే మనకి అన్యాయంగా ఒక 50,000, 1,00,000 రూపాయలు వచ్చినాయనుకోండి, మనకి ఏదో ఒక హెల్త్ పాడైపోయి అనవసరంగా పోతాయి డబ్బులు. కష్టపడింది ఎక్కడికి పోదు. అలాగా ఈ ఫోను కష్టపడిన కష్టం ఇది మాది. ఏడ్చి కట్టిన కష్టం ఇది. కన్నీళ్ళు పెట్టుకున్న కష్టం.
ఫోన్ లేకుండా కూడా ఈఎంఐలు కట్టాను.
ఫోను పోయి ఫోను పోయి డబ్బులు లేక చాలా బాధ. 22,000 ఫోన్‌కి 40,000 కట్టాను. ఎంత ఏడ్చానంటే ఫోను కోసం ఏడవని రోజు లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర వస్తువు ఉండి, మనం డబ్బులు కడితే అదొక హ్యాపీ. మన దగ్గర వస్తువు లేదు. మనం డబ్బులు కట్టాలి. ఆ కట్టిన డబ్బులు కడతా ఉంటే ప్రతి ఒక్క రూపాయి, రూపాయి పోగేసి కడుతున్నప్పుడు చెక్కు బోనస్ అయితే వాళ్ళు దానికి వడ్డీ ఏస్తే ఎంత బాధగా ఉంటదంటే అది అనుభవించిన నాకు తెలుసు. కాబట్టి నేనైతే చాలా బాధపడతాను. ఎందుకంటే ఎప్పుడు ఒకటే చెప్తాను. కష్టపడిందే మనకుంటది. కష్టపడందయితే ఉండదు. ఆ వీడియో కూడా నేను చేసి షార్ట్‌లో పెట్టాను. మీరు చూడండి. మీరు కష్టపడిన డబ్బులు పోతున్నాయి. దానికి నన్నేం చేయమంటారంటే దానికి నేను ఒక ట్రిప్ చెప్తాను. హ్మ్. మరి హిందూస్‌లో ఎట్లా ఉంటదో నాకైతే తెలీదు. ఎందుకంటే మేము చర్చికెళ్తాం కాబట్టి మా చర్చిది నేను చెప్తున్నా. మా దేవుడు మాకేం చెప్పాడంటే బైబిల్‌లో మాకున్నది 100 రూపీస్ వచ్చాయనుకోండి, అందులో ఒక 10 రూపీస్ తీసి దేవుడికేయాలి. ఏసినప్పుడు ఆ 10 రూపీస్‌ని దేవుడు చాలా ఆశీర్వదించి మనకి 1000 రూపీస్ ఇస్తాడు. ఎందుకంటే అక్కడ చర్చ్‌లో పాస్టర్స్ ఉంటారు గదా! వాళ్ళు దేవుడి పనే చేస్తున్నారు. వాళ్ళు వేరే పనేం చెయ్యరు గదా! మనమంటే ఏదో ఒక వర్క్ చేసుకుంటాం. సాయంత్రంకి ఇంతొస్తాయని ఉంటది. కానీ వాళ్ళకుండదు గదా! కాబట్టి మనము వాళ్ళకి చర్చిలో డొనేషన్ ఇచ్చినప్పుడు ఆ మన కష్టాన్ని దేవుడు ఏం చేస్తాడంటే
20%.
రెట్టింపు మల్టీప్లై.
మల్టీప్లస్ చేసి దాన్ని మనకిస్తాడు. అది నా నమ్మకం. మరి మీ నమ్మకం ఏంటో నాకు తెలీదు. నేను అట్లనే చేస్తున్నా. చేయడం వల్ల కొంచెం కొంచెం దేవుడు నన్ను దీవించడం మొదలుపెట్టాడు.
మీకు అలా ఇష్టం లేకపోతే పేదలకి ఇవ్వండి.
ఆ! అది మీకు ఒకవేళ చర్చ్‌కి ఎళ్ళనోళ్ళకి ఇవ్వడం ఒకవేళ మీకిష్టం లేకపోతే మనకంటే లేనోళ్ళు, అనాథాశ్రమాలు వాళ్ళకింత అంత మీరు సాయం చేయండి. చేసినప్పుడు ఆ పైనున్న దేవుడు కూడా మీకు సాయం చేస్తాడు.
వృద్ధులు అంటే ఉంటారు.
వృద్ధులు, ముసలోళ్ళు ఉంటారు కదా పాపం అందరూ వదిలేసిన అనాథలు, కాళ్ళు ఇరిగిపోయినోళ్ళు, అలాంటోళ్ళకి ఏమన్నా కనీసం ఒక భోజనం అన్నా పట్టుకెళ్ళి ఇవ్వండి.
చెయ్యి కాలు లేని
ఇవ్వడం వల్ల ఎట్లా ఉంటదంటే వాళ్ళంటారు, "చల్లగా ఉండు బాబు" అంటారు. ఇలా అంటారు.
దేవుడు
ఆళ్ళ ఆశీర్వాదం మనకు కావాలి.
ఖచ్చితంగా వస్తుంది మనకు ఆ దీవెన.
మనము 10 మందితోని దీవించబడాలి. అంటే గాడ్ బ్లెస్ you అని చెప్పాలి. అందరూ ఛీ ఛీ అన్నారనుకోండి మన లైఫ్ అట్లనే ఉంటది. మనుషులు నోటి నుంచి వచ్చే ప్రతి మాట నెరవేరుతదంట. కాబట్టి ఏం చేయాలంటే ప్రతి మనిషిలో నుంచి కూడా మనం ఎవరితో తిట్లు తినకూడదు. ఎవరి నోరు ఎలాంటిదో తెలియదు కదా! కాబట్టి మనం సాధ్యమైనంత వరకు అందరితో మంచి అనిపించుకుందాం. పోయేదేముంది ఫ్రెండ్స్ చెప్పండి. అలా మనం అనిపించుకున్నప్పుడు ఒకవేళ మన లైఫ్‌లో దీవెన లేకపోవచ్చు. కానీ మన పిల్లల లైఫ్‌లోనైనా ఉంటది కదా! ఇప్పుడు మనం కష్టపడుతున్నాం, వయసు ఉంది కాబట్టి కష్టపడుతున్నాం. ఒకవేళ వయసు కష్టపడని వయసు ఉంటది. ముసలోళ్ళు అయితాం. ఇప్పుడు మనం కష్టపడలేం. మన పిల్లలకి జాబ్ రావచ్చు. చెప్పలేం కదా! అలా కూడా దేవుడు దీవించొచ్చు. తెలుసా? నేనైతే చాలా సార్లు నాకేమైనా మనీ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు నేనేం చేస్తున్నానంటే వెంటనే మోకాళ్ళేసి ప్రార్థన చేసుకుంటాను. దేవా నాకు ఈ కష్టం వచ్చింది. ఏంటి నా పరిస్థితి? ఎట్లా నాయనా? ఏం చేయాలి నేను అనుకున్నప్పుడు నాకు ఎట్లాగైనా వస్తాయి. ఏదో ఒక రకంగా మా వోళ్ళో, లేకపోతే మా ఫ్రెండ్సో, లేకపోతే మా మిషన్ దగ్గరో, లేకపోతే ఏదో మిరాకిల్ కంపల్సరీ జరుగుతది నా విషయంలోనైతే. చెప్తున్నాను నేను అందుకనే చెప్తాను. ఏంటంటే మనం చేసే ప్రతి పని మనుషులు చూడకపోవచ్చు. కానీ దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూస్తాడు. అన్యాయాలు చూడట్లేదా దేవుడు? అన్నీ చూస్తాడు. అన్యాయం చేసేటోళ్ళని అన్యాయమే చేయమంటున్నాడు. వాళ్ళు మీరేమనకండి. ఒక టైం వస్తది వాళ్ళకి. వచ్చినప్పుడు ఏమవుతదంటే నేను ఇస్తాను శాలరీ వాళ్ళకంటున్నాడు. అంటే అదేంటి? ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళకి కూడా అర్థమవుతది. అలాగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ, నేను చెప్పే మెసేజ్ ఫోన్ల కోసం, కానీ కొంచెం ఎవరో చెప్పారు, కష్టపడిన మా దగ్గర ఉండట్లేదన్నారు. వాళ్ళకని కొంచెం ఇట్లా ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. మొబైల్ విషయంలోనైతే మీరు జాగ్రత్తగా ఉండండి. నా వీడియోస్ అయితే చూస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తున్నారు. నేను కూడా ఇవి ఎందుకు చేస్తున్నానంటే ఇంత కష్టపడి నైటు మీరు చూడడం వల్ల నాకు కొంచెం వాచ్ టైం పడి, కొంచెం నా మెసేజ్ కొంతమందికైనా యూస్‌ఫుల్ అవుతది. నెక్స్ట్ ఏంటంటే నాకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి, నా ఛానల్ 4000 టైం వాచ్ టైం వచ్చి, నా ఛానల్ కొంచెం మోనిటేషన్ అయితే, నేను కష్టపడిన దానికి యూట్యూబ్ కూడా నాకు ఇంత శాలరీ ఇస్తది. ఆ శాలరీ వల్ల నాకేమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే, అవి కూడా నేను తీర్చుకోవాలని నేను కష్టపడుతున్నాను. ఇది నాకు ఒక జాబ్ అనమాట.
కాబట్టి ఈ జాబ్ నేను చేసేటప్పుడు మీరందరూ నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఆఫీస్‌కెళ్ళి జాబ్ చేస్తాం. చేసినప్పుడు మన పక్కన వాళ్ళు కూడా మనతో మంచిగా ఉండాలి కదా! అందుకే నా లైవ్ చూస్తున్న మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నేను చెప్పాను. ప్రతి ఒక్కసారైతే మీ అందరికి చెప్పాను అప్పుడు. నా ఛానల్ సక్సెస్ అయ్యి, నేను మోనిటేషన్ అయ్యి, మనీ అందుకుంటే ఖచ్చితంగా అందరికీ నా నెంబర్ ఇస్తానని చెప్పాను. 1000 మెంబర్స్‌కి ఇస్తాను. వాళ్ళందరితోని మాట్లాడతానని చెప్పా. ఇప్పుడు నెంబర్ మెన్షన్ అయితే చెయ్యట్లేదు. అప్పుడు ఇస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే మనల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మనం మర్చిపోకూడదు. వాళ్ళందరూ సపోర్ట్ ఉంటేనే కదా నేను డెవలప్ అవ్వగలను కాబట్టి. అందుకే మీరైతే ఇంతవరకు నా వీడియోస్ చూస్తూ కామెంట్ చేస్తున్నారు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends. Good night. I love you. Bye.
Yes ma'am. 4 3.